నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్విపంచాశః సర్గః యాభై రెండవ సర్గ. రావణుడు సీతను అపహరించుట. సాతు తారాధిపముఖీ రావణేన నిరీక్ష్యతం గృధ్రరాజం వినిహతం విలలాపసు దుఃఖితా. చంద్రుని వంటి ముఖముగల సీత రావణుని చేత చంపబడిన ఆ జటాయువును చూచి చాలా దుఃఖించుచూ విలపించెను. నిమిత్తం లక్షణ జ్ఞానం శకునస్వర దర్శనం అవశ్యం సుఖ దుఃఖేషు నరాణాం ప్రతిదృశ్యతే. లక్షణముల జ్ఞానము కన్ను అదరుట అనగా అద్దములో తల కనబడకపోవుట మొదలైన లక్షణాల జ్ఞానము, పక్షుల స్వరములు వినబడుట మొదలైనవి మానవులకు రాబోవు సుఖదుఖములను తప్పక సూచించుచుండును. నూనం రామ న జానాసి మహద్వ్యసనమాత్మనః ధావంతి నూనం కాకుత్స్థం మదర్థం మృగపక్షిణః. ఓ రామా, నీకు కలిగిన ఈ గొప్ప ఆపదను గూర్చి నీకు తెలియదు కదా, ఆయా శకునములను బట్టి అయినా తెలుసుకొనజాలవా అని భావము. ఈ మృగములు పక్షులు పరుగెత్తుచున్నవి. రామునకు నా విషయము చెప్పుటకే పరుగెత్తుచున్నవి నిశ్చయము. అయం హి పాపచారేణ మాం త్రాతుమభిసంగతః శేతే వినిహతో భూమౌ మమ భాగ్యాద్విహంగమః. నన్ను రక్షించుటకై వచ్చిన ఈ జటాయువు నా దుర్భాగ్యవశము చేత ఈ పాపాత్మునిచే చంపబడి నేలపై పడియున్నాడు. త్రాహి మామద్య కాకుత్స్థ లక్ష్మణేతి వరాంగనా సుసంత్రస్తా సమాక్రంద శృణ్వతాం తు యథాంతికే. ఉత్తమ స్త్రీ అయిన ఆ సీత చాలా భయపడినదై, రామా లక్ష్మణ, ఇప్పుడు నన్ను రక్షించండి అని వారిద్దరూ దగ్గరలోనే ఉన్నారా అన్నట్లు అరచెను. తాం క్లిష్టమాల్యాభరణం విలపంతీమనాథవత్ అభ్యధావత వైదేహీం రావణో రాక్షసాధిపః.
పుష్పమాలలు అలంకారములు నలిగిపోయి అనాథురాలు వలె ఏడ్చుచున్న ఆ సీత దగ్గరకు రాక్షసరాజైన రావణుడు శీఘ్రముగా వెళ్ళెను. తాం లతామివ వేష్టంతీమాలింగంతీం మహాద్రుమాన్ ముంచ ముంచేతి బహుశః ప్రవదన్ రాక్షసాధిపః క్రోశంతీం రామ రామేతి రామేణ రహితాం వనే జీవితాంతాయ కేశేషు జగ్రాహాంతక సన్నిభః. ఆ వనములో రామునకు దూరమైన ఆ సీత రామా రామా అని విలపించుచూ అక్కడనున్న మహావృక్షములను కౌగిలించుకొని లతవలె వాటికి చుట్టబెట్టుకొనుచుండగా యముని వంటి ఆ రావణుడు చెట్లను విడువుము విడువుము అని మాటిమాటికి అరుచుచూ చివరకు మరణము చెందుటకే ఆమెను జుట్టు పట్టుకొనెను. ప్రదర్శితాయాం సీతాయాం బభూవ సచరాచరం జగత్సర్వమమర్యాదం తమసాంధేన సంవృతం నవాతి మారుతస్తత్ర నిష్ప్రభో భూదివాకరః. ఆ విధముగా సీత అవమానించబడగా స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతా కట్టుబాట్లు లేనిదై కటిక చీకటి చేత కప్పబడెను. అప్పుడు గాలి సరిగా వీచలేదు, సూర్యుని కాంతి తగ్గెను. దృష్ట్వా సీతాం పరాం మృష్టాం దీనాం దివ్యేన చక్షుషా కృతం కార్యమితి శ్రీమాన్ వ్యాజహార పితామహః. దీనురాలైన ఆ సీతను రావణుడు స్పృశించినట్లు దివ్య దృష్టితో చూచి శోభాయుక్తుడైన బ్రహ్మదేవుడు తలచిన పని పూర్తి అయినట్లే అని అనెను. ప్రహృష్టా వ్యథితాశ్చాసన్ సర్వే తే పరమర్షయః దృష్ట్వా సీతాం పరామృష్టాం దండకారణ్యవాసినః రావణస్య వినాశం చ ప్రాప్తం బుద్ధ్వా యదృచ్ఛయా. దండకారణ్యములో నివసించే మహర్షులందరూ సీతను రావణుడు పట్టి తీసుకొని పోవుట చూచి దైవవశము చేత ఇంతకాలానికి రావణుని వినాశము రానున్నదని కూడా తెలుసుకుని సంతోషమును దుఃఖమును కూడా పొందిరి. సతుతాం రామ రామేతి రుదంతీం లక్ష్మణేతి చ జగామాదాయ చాకాశం రావణో రాక్షసేశ్వరః. రాక్షసరాజైన రావణుడు రామా రామా అని లక్ష్మణా అని ఏడ్చుచున్న ఆ సీతను గ్రహించి ఆకాశమార్గమునందు వెళ్ళిపోయెను. తప్తాభరణజుష్టాంగీ పీతకౌశేయవాసిని రరాజరాజపుత్రీ తు విద్యుత్ సౌదామినీ యథా.
అన్ని అవయవములందు శుద్ధమైన బంగారు ఆభరణములు ధరించి పచ్చని పట్టుచీర కట్టుకొని ఉన్న ఆ సీత మెరుస్తూ ఉన్న మెరుపు వలె ప్రకాశించెను. ఉద్ధూతేన చ వస్త్రేణ తస్యాః పీతేన రావణః అధికం పరిబభ్రాజ గిరిర్దీప ఇవాగ్నినా. సీత శరీరము మీద ఉన్న పచ్చని వస్త్రము గాలికి ఎగురుచుండగా ఆ రావణుడు అగ్నిచేత ప్రకాశింపజేయబడిన పర్వతము వలె అధికముగా ప్రకాశించెను. తస్యాః పరమకళ్యాణ్యాస్తామ్రాణి సురభీణి చ పద్మపత్రాణి వైదేహ్యా అభ్యకీర్యంత రావణం చ్యుతాని పద్మపత్రాణి రావణం సమావాకిరన్. అధికముగా మంగళప్రదురాలైన ఆ సీత కొప్పులో నుండి రాలిన పరిమళించుచున్న ఎర్రని పద్మపత్రములు ఆ రావణుని మీద చల్లినట్టు పడినవి. తస్యాః కౌశేయముద్ధూతమాకాశే కనకప్రభం బభౌ చాదిత్యరాగేణ తామ్రమభ్రమివాతపే. సీత ధరించిన ఆకాశముపై గాలికి ఎగురుచున్న బంగారు వన్నెగల పట్టుచీర ఎండలో సూర్యుని కాంతి ప్రసరించిన మేఘము వలె ఉండెను. తస్యాస్తత్సున సంవక్త్రమాకాశే రావణాంకగం నరరాజ వినా రామం వినాళమివ పంకజం. ఆకాశ మార్గమునందు రావణుని అంకము మీద ఉన్న సుందరమైన నాసికగల ఆమె ముఖము రాముడు లేకపోవుటచే కాడలేని పద్మము వలె కాంతి విహీనమై ఉండెను. బభూవ జలదం నీలం భిత్వా చంద్ర ఇవోదితః సులలాటం సుకేశాంతం పద్మగర్భాభమవ్రణం శుక్లైః సువిమలైర్దంతైః ప్రభావద్భిరలంకృతం. తస్యాస్తద్విమలం వక్త్రమాకాశే రావణాంకగం రుదితం వ్యపమృష్టాస్త్రం చంద్రవత్ప్రియదర్శనం సునాసం చారుతామ్రోష్ఠమాకాశే హాటకప్రభం. ఆ సమయమున రావణుని అంకమునందున్న నిర్మలమైన సీత ముఖము నల్లని మేఘము ఛేదించుకుని పైకి వచ్చిన చంద్రబింబము వలె ఉండెను. అందమైన లలాటము చక్కని ముంగురులు గల ఆమె ముఖము మొటిమలు లేనిదై పద్మము యొక్క మధ్య భాగము వలె ప్రకాశించుచుండెను. తెల్లగా నిర్మలములుగా ఉన్న కాంతిమంతములైన దంతములతో ఒప్పుచుండెను. ఏడ్చుటచే కారుచున్న కన్నీళ్లు తుడవబడి ఉండెను. చంద్రబింబము వలె చూచుటకు ఆనందజనకమై చక్కని ముక్కు, అందమైన ఎర్రని పెదవులు గల ఆ ముఖము ఆకాశమునందు బంగారము వలె ప్రకాశించుచుండెను.
రాక్షసేన సమాధూతం తస్యాస్తద్వదనం శుభం శుశుభేన వినా రామం దివాచంద్ర ఇవోదితః. రాక్షసుని చేత భయకంపితమైపోవునట్లు చేయబడిన ఆ సీత ముఖము రాముడు దగ్గర లేకపోవుటచే పగటి చంద్రుడు వలె కాంతి విహీనమై ఉండెను. సాహేమవర్ణా నీలాంగం మైథిలీ రాక్షసాధిపం శుశుభే కాంచనీ కాంచీ నీలం మణిమివాశ్రితా. నల్లని శరీరము గల రావణుని సమీపమునందున్న బంగారు రంగుగల సీత ఇంద్రనీల మాణిక్యము దగ్గర ఉన్న బంగారు వడ్డాణము వలె ప్రకాశించెను. సా పద్మగౌరీ హేమాభా రావణం జనకాత్మజా విద్యుద్ఘనమివావిశ్య శుశుభే తప్తభూషణా. పద్మము వలె పచ్చగా బంగారము వంటి కాంతితో ప్రకాశించుచూ పరిశుద్ధమైన బంగారు అలంకారములు ధరించిన ఆ సీత రావణుని సమీపమునందు మేఘములో ప్రవేశించి ఉన్న మెరుపు వలె ప్రకాశించుచుండెను. తస్యాభూషణ ఘోషేణ వైదేహ్యా రాక్షసాధిపః బభౌ సచపలో నీలః సఘోష ఇవ తోయదః. సీత యొక్క అలంకారములు ధ్వని చేయుట చేత ఆమెతో కూడిన ఆ రావణుడు మెరుపుతో కూడిన ధ్వని చేయుచున్న నల్లని మేఘము వలె ఉండెను. ఉత్తమాంగాత్యుతా తస్యాః పుష్పవృష్టిః సమంతతః సీతాయా హ్రియమాణాయాః పపాత ధరణీతలే. హరింపబడుచున్న సీత కేశపాశము నుండి జారిన పుష్పముల వర్షము అంతటా నేలమీద పడెను. సాతు రావణ వేగేన పుష్పవృష్టి సమంతతః సమాధూతా దశగ్రీవం పునరేవాభ్యవర్తత. నలుమూలలా రాలిన ఆ పుష్పములు రావణుని వేగము చేత ఎగిరి మరల ఆ రావణుని వైపే వెళ్ళెను. అభ్యవర్తత పుష్పాణాం ధారా వైశ్రవణానుజం నక్షత్రమాలా విమలా మేరుం నగమివోన్నతం. నిర్మలమైన నక్షత్ర పంక్తి ఉన్నతమైన మేరు పర్వతము వైపు వెళ్ళినట్లు పుష్పముల పంక్తి రావణుని వైపు వెళ్ళెను. చరణాన్నూపురం భ్రష్టం వైదేహ్యారత్నభూషితం విద్యున్మండల సంకాశం పపాత మధురస్వనం. సీత పాదము నుండి జారిపోయిన రత్నముల చేత అలంకరింపబడిన నూపురము మెరపు చక్రము వలె మధురముగా ధ్వని చేయుచుండెను. తరు ప్రవాళ రక్తాసా నీలాంగం రాక్షసేశ్వరం ప్రాశోభయత వైదేహీ గజం కక్ష్యేవ కాంచనీ.
చెట్ల చిగురువలె ఎర్రగా ఉన్న ఆ సీత నల్లని శరీరము గల రావణుణ్ణి బంగారు నడుముత్రాడు ఏనుగును ప్రకాశింపచేసినట్లు ప్రకాశింపజేసెను. తాం మహోల్కామివాకాశే దీప్యమానాం స్వతేజసా జహారాకాశమావిశ్య సీతాం వైశ్రవణానుజః. సీత తన తేజస్సుతో ఆకాశములో పెద్ద అగ్నిపిండము వలె ప్రకాశించుచుండెను. అట్టి సీతను రావణుడు ఆకాశ మార్గమునందు అపహరించెను. తస్యాస్తాన్యగ్నివర్ణాని భూషణాని మహీతలే సఘోషాణ్యవకీర్యంత క్షీణాస్తారా ఇవాంబరాత్. అగ్ని వంటి రంగుగల ఆ సీత అలంకారములు ఆకాశము నుండి జారిపోయిన నక్షత్రముల వలె నేలపై నలుమూలలా విసిరివేసినట్లు పడిపోయినవి. తస్యాః స్తనాంతరాదృష్టో హారాస్తారాధిపద్యుతిః వైదేహ్యా నిపతన్ భాతి గంగేవ గగనాచ్యుతా. ఆమె వక్షస్థలము నుండి జారి క్రిందికి పడిపోవుచున్న చంద్రుని వంటి కాంతిగల ముత్యాల హారము ఆకాశము నుండి క్రిందికి పడుచున్న గంగవలె ప్రకాశించెను. ఉత్పాతవాతాభిహతా నానాద్విజగణాయుతాః మాభైరితి విధూతాగ్రా వ్యాజహ్రురివ పాదపాః. రావణుడు పైకి ఎగురుటచే కలిగిన గాలికి కదలిన అనేక పక్షులతో కూడిన వృక్షములు చివరి కొమ్మలు ఊగుటచే భయపడకుము అని సీతను ఓదార్చుచున్నవా అన్నట్లు ఉన్నవి. నలిన్యోధ్వస్త కమలాస్త్రస్తమీన జలేచరాః సఖీమివ గతోచ్ఛ్వాసా మన్వశోచంత మైథిలీం. అప్పుడు పద్మసరస్సులలోని పద్మాలు ఎండిపోయినవి. మీనములు ఇతర జలచరములు భయపడుచుండెను. అట్టి పద్మసరస్సులు మూర్ఛ చెందిన సఖురాలిని గూర్చి దుఃఖించినట్లు సీతను గూర్చి దుఃఖించినవి. సమంతాదభిసంపత్య సింహవ్యాఘ్రమృగద్విజాః అన్వధావంస్తదా రోషాత్ సీతాం ఛాయానుగామినః. అప్పుడు సింహములు, వ్యాఘ్రములు, లేళ్లు, పక్షులు గుంపులుగా చేరి రావణుని మీద కోపముతో నీడను అనుసరించి సీత వెనుక పరుగెత్తి వెళ్ళినవి. జలప్రపాతాస్రముఖాః శృంగైరుచ్ఛ్రిత బాహుభిః సీతాయాం హ్రియమాణాయాం విక్రోశంతీవ పర్వతాః. హరింపబడుచున్న సీతను చూచి పర్వతములు జలపాతములనే కన్నీళ్లు కార్చుచూ శిఖరములు అనే బాహువులు పైకి ఎత్తి ఏడ్చుచున్నట్లు ఉండెను. హ్రియమాణాం తు వైదేహీం దృష్ట్వా దీనో దివాకరః ప్రతిధ్వస్తప్రభ శ్రీమానాసీత్ పాండరమండలః.
కాంతిగల సూర్యుడు కూడా హరింపబడుచున్న సీతను చూచి దీనుడై కాంతి విహీనుడగుటచే ఆతని మండలము తెల్లగా కనబడుచుండెను. నాస్తి ధర్మః కుతః సత్యం నార్జవం నానృశంసతా యత్ర రామస్య వైదేహీం భార్యాం హరతి రావణః ఇతి సర్వాణి భూతాని గణశః పర్యదేవయన్. రాముని భార్యయైన సీతనే రావణుడు అపహరించుకొని పోవుచున్నాడు అనగా ఇంక ధర్మమనేది లేదు, సత్యానికి స్థానమేది, రుజుత్వానికి కాని మంచితనానికి కాని చోటు లేదు అని అనుకొనుచూ సమస్త భూతములు గుంపులు గుంపులుగా చేరి విచారించిరి. విత్రస్తకాదీన ముఖారురుదుర్మృగపోతకాః ఉద్వీక్ష్యోద్వీక్ష్య నయనైరాస్రపాతా విలేక్షణాః. అక్కడనున్న లేడి పిల్లలు భయపడిపోయెను. వాటి ముఖములు దీనములుగా ఉండెను. కన్నీళ్లు కార్చుటచే వాటి చూపులు వ్యాకులములయ్యెను. అవి మాటి మాటికి కళ్ళు పైకి ప్రసరింపజేసి చూచుచుండెను. సుప్రవేపితగాత్రాశ్చ బభూవుర్వన దేవతాః విక్రోశంతీం దృఢం సీతాం దృష్ట్వా దుఃఖం తథాగతాం. ఈ విధముగా దుఃఖాక్రాంతురాలై బిగ్గరగా ఏడ్చుచున్న ఆ సీతను చూచి వనదేవతలు వణకిపోయినవి. తాం తు లక్ష్మణ రామేతి క్రోశంతీం మధురస్వరం అవేక్షమాణాం బహుశో వైదేహీం ధరణీతలం సతామాకులకేశాంతాం విప్రమృష్ట విశేషకాం జహారాత్మ వినాశాయ దశగ్రీవో మనస్వినీం. అప్పుడు ఆ సీత రామా లక్ష్మణ అని మధురమైన స్వరముతో విలపించుచుండెను. రామలక్ష్మణులు ఎక్కడనైనా వచ్చుచున్నారేమోనని మాటి మాటికి నేలవైపు చూచుచుండెను. ఆమె జుట్టు ముడి విడిపోయెను, తిలకము చెరిగిపోయెను. అట్టి ఉత్తమ మనస్సుగల సీతను ఆ రావణుడు తన వినాశము కొరకే అపహరించుకొని పోయెను. తతస్తు సాచారుదతీ శుచిస్మితా వినాకృతా బంధుజనేన మైథిలీ అపశ్యతీ రాఘవ లక్ష్మణావుభౌ వివర్ణవక్త్రాభయభారపీడితా. అందమైన పలువరస తెల్లని చిరునవ్వు కల ఆ సీత బంధువులకు దూరము చేయబడి రామలక్ష్మణులను ఇద్దరినీ కూడా చూడక వెలవెలబారిన ముఖముతో భయభారము చేత పీడింపబడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్విపంచాశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.